లూర్దుమాత దేవాలయానికి అనారోగ్యంతో ఉన్నవారు మరియు వికలాంగులు వస్తే వారి కొరకు ప్రత్యేకమైన వసతులు అక్కడ కల్పిస్తారు. వారందరినీ వీల్ చైర్లో దేవాలయానికి తీసుకొని వెళ్ళడానికి అక్కడ ప్రత్యేకమైన బృందం కూడా ఉంది. ఈ గ్రోటో నుండి ప్రవహించే Lourdes నీటి ద్వారా అనేక మంది స్వస్థత పొందుకుంటున్నారు. అనేకమైన అద్భుతాలు అక్కడ జరుగుతూ ఉన్నవి. ప్రపంచంలో ఎక్కువ మంది భక్తులు సందర్శించే క్యాథలిక్ పుణ్యక్షేత్రంలో లూర్దుమాత పుణ్యక్షేత్రం ఒకటి. ప్రతి సంవత్సరం దాదాపుగా 5 మిలియన్ల ప్రజలు లూర్దుమాత దేవాలయాన్ని సందర్శిస్తూ ఉన్నారు. పునీత బెర్నదెత్త గారు మరియ తల్లి 18 దర్శనాలు చూసేంతవరకు ఆమెకు దివ్య సప్రసాదం అంటే ఏంటో కూడా తెలియదు. ప్రథమ దివ్య సప్రసాదాన్ని కూడా ఆమె స్వీకరించలేదు. దానికి కారణం ఆమె ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడడం మరియు అజ్ఞానం, సరిగ్గా చదువుకోకపోవడం. ఈ కారణాల వల్ల ఆమె దేవాలయానికి కూడా సరిగ్గా వెళ్లేవారు కాదు. మరియ తల్లి దర్శనాల తర్వాత బెర్నదెత్త గారు Sisters of Charity of Nevers నిర్వహిస్తున్న పాఠశాలలో చేరి అక్కడే చదువుకోవడం, రాయడం నేర్చుకున్నారు. తర్వాత కార్మెలైట్ సభలో చేరాలి అనుకున్నారు. కానీ అనారోగ్య కారణాలతో కార్మెలైట్ సభలో చేరలేకపోయారు. తర్వాత 1866 జూలై 29న నేవర్స్ కన్యాశ్రీల సభలో 42 మందితో కలిసి మాట పట్టు తీసుకున్నారు. ఆ సమయంలో హౌస్ సుపీరియర్ సిస్టర్ గారైన మేరీ తెరేసా గారు బెర్నదెత్త గారిని బెర్నార్డ్ అనే పేరు పెట్టి పాలక పునీతులైన బెర్నార్డ్ గారికి అంకితం చేశారు. కన్యాశ్రీగా బెర్నదెత్త గారి యొక్క జీవితం మరొక మలుపు తిరిగింది.